Hello friends, welcome to Eshwar vlogs from Kuwait. ఎవరైతే ఈ వీడియోని కొ- కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మీరు తమిళనాడులో చూసిన విధంగా తిరుమల నెయ్యిలో జంతు కొవ్వు, ఇవి ఇవి పెద్ద పంది కొవ్వు, గొడ్డు కొవ్వు ఇలాంటివి అన్నీ కలుషితం చేసి ప్రసాదం చేసి లడ్డూలు ఇస్తున్నారండి. ఈ చాలా మహాపాపము. ఈ ఎంతో మంది వందల కోట్ల హిందూ హిందువులు పవిత్రంగా పూజించే వెంకటేశ్వర స్వామిని ప్రతి ఈ జన్మలో ఏదో విధంగా ఈ జన్మలో మొత్తంలో ఎప్పుడోసారి కంపల్సరీ దర్శనం చేసుకోవాలని చెప్పి తిరుమలకి వస్తుంటారు. అలాంటి దర్శనం వచ్చినప్పుడు ఆ తిరుమల లడ్డు తీసుకోవడము, తినడం అనేది ఎంతో పుణ్యక పుణ్యం కింద అనుకుంటారు. అలాంటి లడ్డూని ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లడ్డూలో నాణ్యత తగ్గించడము, తిరుమలలో ఆచార సంప్రదాయాలు పాటించకపోవడము, ప్రతి హిందువులందరూ పాటించే సనాతన ధర్మాన్ని పూర్తిగా ఆనదొక్కడము ఇలాంటివి చేశారండి. అతను అతను మతపరంగా అతను క్రిస్టియన్ కావచ్చు, అలా అని చెప్పేసి రాజకీయంలో ఉండని చెప్పేసి ఇతర మతస్థులను అగౌరవపరచాల్సిన అవసరం లేదు. అలా చేసినందుకే రెండు వేల తొమ్మిదిలో వాళ్ళ నాన్న వెయ్యి కాల మండపం కూల్చి చర్చి కట్టడం చూసి ముక్కలు ముక్కలు అయిపోయేసి ఒక పీస్ కూడా దొరకకుండా పోయినాడు. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ ఇంట్లో వైఎస్ వివేకానంద కూడా అలా చనిపోయినాడు. బహుశా ఈ వ్యక్తి కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వీళ్ళే జరుగుతుందని నేను విశ్వసిస్తున్నాను. ఎందుకంటే తిరుమల ఉండే కొండ మీద ఉన్న దేవుడిని నమ్ముకొని తిరుపతి లాంటి ఊరు ఎంత ఊరు విస్తరించిందండి. ఎంతోమంది ట్రాన్స్పోర్టేషన్లో భక్తులు, టూరిజము, షాపింగ్లు, హోటల్స్ ఎంతోమంది కాలం జీవిస్తున్నారు. అలాంటి కొండ మీద వీళ్ళు రాజకీయాలు చేసి ఎవరైతే టీటీడీ చైర్మన్ ఉన్నారో కరుణాకర్ రెడ్డి కానీ, లేకపోతే ధర్మారెడ్డి కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ, వీళ్ళందరికీ దేవుడి మీద నమ్మకం లేదండి. కానీ వీళ్ళు మనుషుల రూపంలో ఉన్న రాక్షసుల మాదిరిగా ఆడ పెత్తనం చెలాయిస్తున్నారు. ఇలాంటి వాళ్ళే ఎంతోమంది హిందువులైన భక్తులు ఎంతోమంది బాధపడుతున్నారు. ఈ లడ్డు తయారీలో నాణ్య నాణ్యతని అంతా నాసిరకం చేసి భక్తులకు ఎప్పటి నుంచో ఈ అనుమానాలు ఉన్నాయండి. ఈ మధ్య గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఇండియా గవర్నమెంట్ వాళ్ళు జూలై ఆరున ఈ మొత్తం లడ్లను రకరకాల రోజుల్లో రకరకాల లడ్లు తీసుకొని వాటిని గుజరాత్లోని ఎన్డీడీబీ ఆఫీస్కి ల్యాబొరేటరీకి పంపించారండి. అక్కడ వాళ్ళు పది రకాల షాంపూల్ని పది ల్యాబొరేటరీలు చెక్ చేస్తే గుడ్డు మాంసం నుంచి తీసిన నూనె వాడారండి. ఈ నెయ్యిలో సోయా, మైదా, కోకోనట్, చేప నూనె తదితర పదార్థాలు కలిపినట్టు తేలింది. ఈక్వేషన్ త్రీలో పామోలిన్, బీఫ్ టాలో అంటే గుడ్డు మాంసము ఉందని గుర్తించారు. ఈక్వేషన్ ఫోర్లో యానిమల్ ఫ్యాట్ కలిపారని తెలింది. అది ఏ జంతువులతో తెలియదు. ఈ ధర్మారెడ్డి అనే వ్యక్తి ఈవోగా ఉన్నారండి. అతను కనీసం దేవుని నామాన్ని కూడా అతను నుదుటి మీద పెట్టుకోడు. అలాంటి విశ్వాసం లేని వ్యక్తులు గుళ్ళలో ఎందుకు ప్రవేశించాలి? వేరే పొజిషన్లో వేరే చోట వాళ్ళు వాళ్ళ ఉద్యోగాన్ని వెళ్ళబెట్టచ్చు. ఇలాంటి హిందువుల మనోభావాలను దెబ్బతీసి వీళ్ళేమి సుఖపడతా బాగుపడతారు. ధర్మారెడ్డి కొడుకు పెళ్ళి పెళ్ళికి ఒక నెల ముందు చనిపోయాడండి. అతను ఇతను చేసిన పాపాలే అతని కోటి రూపంలో దేవుడు తీసుకెళ్ళాడు. వెంకటస్వామితో పెట్టుకున్న ఏ ఒక్కరు కూడా సుఖపడినట్టు, సంతోషపడినట్టు, బాగుపడినట్టు చరిత్ర లేదు. అందుకు ప్రధాన ఉదాహరణ వైఎస్ రాజశేఖర రెడ్డి. రెండు వేల తొమ్మిదిలో ముక్కలు ముక్కలై ఒక ముక్క కూడా దొరకకుండా ఎవరో శరీరాన్ని తీసుకొచ్చి దానం చేసుకున్నారు. అది ఇంకా వాళ్ళు లెక్కలు పెట్టుకోకుండా చాలా చాలా తప్పులు చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రజల మీద, వాళ్ళ ఆస్తుల మీద, వాళ్ళ అభిమానం మీద ఎంతో దెబ్బ కొట్టారండి వీళ్ళు. ఇది అందరూ భరించారు, కానీ వీళ్ళు దేవుళ్ళతో పెట్టుకున్నారు. ఈ దీనికి తగ్గట్టు వీళ్ళు శిక్షను అనుభవించాలని నా తరపున, బంధువుల తరపున, హిందూ బంధువులందరి తరపున, ప్రపంచంలోని హిందువుల తరపున నేను కోరుచున్నానండి. తిరుమల తిరుపతి హిందువులకు ఎంతో పవిత్ర స్థలం అండి. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తులకు నమ్మకం, ఓ విశ్వాసం. అలాంటి తిరుమలలో వైకాపా ప్రభుత్వంలో అపవిత్రంగా లడ్డూలు తయారు చేశారు. లడ్డూలో వినియోగించిన ముడి సరుకులు నాణ్యమైనవి వాడకపోవడం ఒక ఎత్తు, అపవిత్రమైన వాడడం మరో ఎత్తు. తిరిగి పరీక్షలు చేయించగా ఆ విషయం నిర్ధారణ అయింది. అలాగే తిరుపతిలో అనేక అపవిత్ర కార్యక్రమాలు చేశారని, ఇంటి వద్ద తిరుపతి సెట్టు వేసుకున్నారని, వెంకటేశ్వర స్వామిని పెళ్లిలో పెరడాలు తిప్పారని చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. అతను మామూలుగా సంప్రదాయపరంగా అతని భార్యతో పాటు దేవుని దర్శనం రావాలండి. అతని భార్య మాత్రం గుడికి రాదు. ఇలాంటి వ్యక్తులు రాజకీయాలు బయట చేసుకోవాలని గుడితో దేవుడితో పెట్టుకోకూడదు. వీటన్నిటికి ఫలితం ఈ వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ అనుభవిస్తారండి. ఇది మనం కళ్ళతో మనం చూస్తాము రాబోయే రోజుల్లో. కర్ణాటకకు చెందిన నందిని అనే సంస్థ నా కిలో నాలుగు రూపాయలు రూపాయలు నాలుగు రూపాయలకు నెయ్యి సప్లై చేస్తుందండి. అటువంటిది బడ్జెట్ కంట్రోల్ అని చెప్పేసి మూడు వందల ఇరవై రూపాయలకే ధర్మారెడ్డి ఆయనకు కావాల్సిన ట్రేడర్ల ద్వారా తక్కువ రేటుకు ఢిల్లీలో ఉన్న ఆల్ఫా సంస్థకు నెయ్యి సరఫరా టెండర్ను అప్పగించారండి. ఆ సంస్థ విదేశాల నుంచి బఠానీలను దిగుమతి చేసుకుని అందులో రసాయనాలు కలిపి కొన్నేళ్లుగా తితిదేకు సరఫరా చేసింది. ఆగమశాస్త్రం ప్రకారం లడ్డు తయారీకి దిట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయకుండా బఠాయిలు వినియోగించే వారికి విలువలు ఉన్నాయా? ఇవన్నీ మనం గమనించాల్సిన పరిస్థితులు అండి. శ్రీవారి లడ్డు అన్నప్రసాదాల్లో నాణ్యత లోపించిందని తితిదేకు పలువురు భక్తులు గతంలో ఫిర్యాదు చేశారు. ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక ఈ టీటీడీలో జరిగే అక్రమాల మీద కొద్దిగా దృష్టి సారించారండి. ఈ నేపథ్యంలో తయారీకి తిరుపతికి వచ్చిన నాలుగు ట్యాంకర్ల నెయ్యిపై తితిదే అధికారులకు అనుమానం వ్యక్తం వ్యక్తమైంది. వాటిని పరీక్షించేందుకు ఈ ఏడాది జూలై నెలలో నాలుగు నెయ్యి ట్యాంకర్లను జాతీయ డైరీ అభివృద్ధి బోర్డుకు తితిదే పంపించింది. అక్కడ జరిపిన పరీక్షల్లో కల్తీ ఉన్నట్లు గుర్తించారు. తితిదే అధికారులకు నివేదికలు సమర్పించారు. దీంతో నాడు సరఫరా చేసిన ఆ సంస్థనే తితిదే బ్లాక్ లిస్టులో పెట్టింది. తిరుమలకు ప్రతి సంవత్సరం మనకు ఐదు లక్షల కిలోల నెయ్యి అవసరమవుతుందండి. ఐదు లక్షల కిలోలు అవసరమైనప్పుడు.